గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ doctor Mohammed Dawood, astro numerographologist. మీరు ఇప్పుడు హాట్ టాపిక్, మొన్న థర్టీన్త్ మేన ఎలక్షన్స్ అయినాయి. ఇప్పుడు ఎవరు గెలుస్తారు ఆంధ్రప్రదేశ్లో? ఎవరు గెలుస్తారు? కూటమి గెలుస్తుందా, జగన్ గారు గెలుస్తారా? అంటే జగన్ గారు ఒక పార్టీ, కూటమి అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన అంటే తక్కిన వాళ్ళ ఎలియన్సెస్ వాళ్ళందరూ కలిసి ఒక గ్రూప్. ఇక్కడ ఇద్దరికీ పోటాపోటీగా ఉంది. నేను అంతకుముందు నేను చెప్పినప్పుడు థర్టీన్త్ ఎలక్షన్స్ అయినప్పుడు థర్టీన్త్ అంటే చాలా కాంపిటీషన్ ఉంటుంది, చాలా కొట్లాట్లు కూడా జరుగుతాయి, పోలీసు కూడా చాలా చాకచక్యంగా బిహేవ్ చేస్తారని కూడా చెప్పాను. ఇప్పుడు ఇద్దరి జాతకాలు ఎనాలజీ చేసి ఎవరికి ఛాన్సెస్ ఉన్నాయి చెప్పుకుందాం. ఇప్పుడు honourable chief minister chief minister Jaganmohan Reddy గారు, ఈయన పుట్టింది twenty one twelve nineteen seventy two, అంటే బర్త్ నెంబర్ మూడు, డెస్టినీ నెంబర్ మూడు మూడు ఆరు పదహారు ఇరవై మూడు రెండు ఇరవై ఐదు. మొత్తం కూడితే దీన్ని డెస్టినీ నెంబర్ అంటారు. డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కూడితే డెస్టినీ నెంబర్ అంటారు. బర్త్ నెంబర్ మీద మనం శరీర సౌష్ఠవము, మన చదువు, మన పర్సనాలిటీ, మన బిహేవియర్ ఎలా ఉంటూ అని తెలుస్తుంది. ఈ డెస్టినీ నెంబర్ మీద మనం ఎలా ఇదవుతాము, మన ఆలోచన విధానం ఎలా ఉంటుంది, జీవితంలో పై ఎలా పైకి వస్తాము, ఏ రంగంలో పైకి వస్తాము అన్నది డెస్టినీ నెంబర్ గురించి తెలుస్తుంది. ఇప్పుడు ఈయన బర్త్ నెంబరు మూడు వచ్చింది, డెస్టినీ నెంబరు సెవెన్. మూడు అంటే జూపిటర్, జూపిటర్ అంటే విద్య, ట్వంటీ ఫైవ్ అంటే కేతు. కేతు అనేది జ్ఞానకారకుడు, మోక్షకారకుడు, వైద్యం. అందువల్లే ఇది మెడికల్. అందువల్లే నేను నేను ఇదివరకే టూ థౌజండ్ ఎయిటీన్లోనే చెప్పాను, జగన్ గారు చీఫ్ మినిస్టర్ అవుతారు, ఆయన వస్తే విద్యకి వైద్యానికి ఇంపార్టెన్స్ ఇస్తారు అని చెప్పాను. అలాగే ఈయన విద్యకి నాడు నేడు ప్రోగ్రామ్స్ లాగా చేశారు. తర్వాత కేతు అనేది మోక్షకారకుడు, జ్ఞానకారకుడు. వీళ్ళకి ట్వంటీ ఫైవ్ పుట్టిన వాళ్ళకి ఎవరికైనా బర్త్ నెంబర్ సెవెన్ అయినా డెస్టినీ నెంబర్ సెవెన్ ఉన్నా వీళ్ళకి కొత్త కొత్త ఆలోచనలు విశ్వం నుంచి కనెక్ట్ అవుతూ ఉంటాయి. చాలామంది డాక్టర్స్కి ట్వంటీ ఫైవ్ పుడతారు, వాళ్ళందరికీ చూడగానే జబ్బు ఏంటి అని కనిపెడతారు. చాలామంది యోగులు, ఋషులు, మహారుషులు, ఈ న్యూమరాలజిస్టులు, జ్యోతిష్యం వీళ్ళందరూ కూడా ట్వంటీ ఫైవ్ నెంబర్ ఉంటుంది. ట్వంటీ ఫైవ్ నెంబర్ ఉండటం వలన మనం యూనివర్స్కి కనెక్ట్ అయ్యి కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. వీళ్ళు ప్రేయర్ ఎక్కువగా చేస్తారు. ఎవరైనా ట్వంటీ ఫైవ్ పుట్టిన వాళ్ళు బొట్టు పెట్టుకోవటం, ప్రేయర్ చేయటం, మామూలుగా వీళ్ళైతే పూజారులుగా ఉండటము, వీరు ఎక్కువగా వీళ్ళ వేషధారణ, బొట్టు, లేడీస్ అయితే చూడంగానే నమస్కారం పెట్టాలని అనిపిస్తుంటుంది. వీళ్ళకి జరగబోయే విషయాలు, కొత్త కొత్త విషయాలు కూడా తెలుస్తూ ఉంటాయి. పైథాగరస్ అనే మహానుభావుడు ఆయన గ్రంథంలో ఈ సెవెన్ నెంబర్ గురించి చాలా గొప్పగా రాశాడు. వీళ్ళకి జరగబోయే విషయాలన్నీ తెలుస్తుంటాయి, కొత్త కొత్త ఆలోచనలు ఉంటాయి, కొత్త కొత్త విజన్ ఉంటుంది. ఈ ట్వంటీ ఫైవ్ ఉండటం వలన, ఈ విజన్ వల్లనే ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చారు. ఎవరికి తట్టని వాలంటరీ వ్యవస్థ ఈయన విజన్. అలాగే ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి గ్రామ సచివాలయము సచివాలయం, అలాగే ప్రపంచంలో ఎక్కడా లేని రైతు భరోసా కేంద్రం, ఇలాంటి అన్ని కొత్త కాన్సెప్ట్, ప్రపంచంలో ఎవరికీ లేని ఎక్కడా లేని కొత్త కాన్సెప్ట్ వీళ్ళకి విశ్వంతో కనెక్ట్ అయ్యి విశ్వం నుంచి అడ్వైజులు వచ్చి వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తుంటారు. చూడండి, వాలంటరీ వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడా లేదు. సచివాలయాలు గ్రామాల్లో సచివాలయాలు పెడతాం అనేది ఎక్కడా లేదు ఇండియాలో, ఇక్కడే కొత్తగా వచ్చింది. ఈయన because of his destiny birth number, name, numerology is very very powerful. Birth number కూడా మూడు. విద్యకి, కొత్త కొత్త టెక్నాలజీస్కి చాలా మంచి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇప్పుడు మనం ఏమైనా కానీ ఇలాంటి ఎలక్షన్స్ కానీ, కోర్టు కేసులు కానీ, పరీక్షల్లో ఎగ్జామ్ పాస్ అవ్వడం కానీ, వీసాకి ఇలాంటి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని అడుగుతారు. అప్పుడు ఏం చేయాలంటే మన birth number plus year plus ఇది ఇప్పుడు డిసెంబర్ అంటే ఇక డిసెంబర్ వచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ వేసుకోవాలి. డిసెంబర్ రాలేదు కాబట్టి ట్వంటీ ట్వంటీ త్రీ వేసుకోవాలి. ట్వంటీ త్రీ వేసుకుంటే ఇది మొత్తం కొడితే మూడు మూడు ఆరు రెండు ఎనిమిది ఎనిమిది రెండు పది పది ప్లస్ మూడు పదమూడు, పదమూడు అంటే ఒకటి ప్లస్ మూడు నాలుగు అవుతుంది. ఇది దీన్ని పర్సనల్ ఇయర్ అంటారు. ఈ పర్సనల్ ఇయర్ నెంబర్ నాలుగు అనేది నేను నేను రాసిన మీరే న్యూమరాలజిస్ట్ అనే బుక్లో కూలంకషంగా నాలుగు వందల నలభై పేజీలతో న్యూమరాలజీ గురించి ప్రతి ఒక్క విషయము, లక్కీ నెంబర్లు, లక్కీ కలర్స్, ఏ ఫోన్ వాడాలి, ఏ ప్లాట్ కొనుక్కోవాలి, ఏ దిక్కు వాడాలి, ఏ ఫోన్ నెంబరు, ఏ ప్లాట్ నెంబరు, అలా మ్యారేజ్ డేట్స్ అన్నీ కూలంకషంగా నాలుగు వందల నలభై పేజీలతో నేను బుక్ రాశాను. మీరు వెరిఫై చేసుకోవాలంటే ఎండి దావూద్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ ఎండి దావూద్ డాట్ కామ్లో వెబ్సైట్లోకి వెళ్ళినా చూడొచ్చు. మీకు ఈ personal year number four is very very good. ఎవరికైనా విజయం రావాలి అంటే ఒకటి నాలుగు ఎనిమిది ఈ పర్సనల్ ఇయర్ నెంబర్లు వస్తే చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పర్సనల్ ఇయర్ నెంబర్ ఫోర్ నడుస్తుంది. అలాగే కూటమికి కూడా చేద్దాం. మనకి honourable chief minister, ex chief chief minister, honourable ex chief minister Chandrababu Naidu గారు, ఈయన గారి date of birth twenty four ఇయర్లో కొంతమంది ఫిఫ్టీ అని అంటున్నారు, కొంతమంది ఫిఫ్టీ వన్ అని అంటారు. నాకు వచ్చిన దాని ప్రకారంగా నైన్టీన్ ఫిఫ్టీ. మనం ఇప్పుడు పర్సనల్ ఇయర్ నెంబర్ చూస్తున్నాం కాబట్టి ఒకవేళ ఫిఫ్టీ పుట్టినా ఫిఫ్టీ ఫైవ్ వన్ పుట్టినా ఏమంత ఇదిగా ఉండదు. యాక్చువల్గా నాకు సమాచారం ప్రకారం ఫిఫ్టీ. అందువల్ల ఈయన బర్త్ నెంబరు రెండు, మొత్తం కొడితే రెండు నాలుగు ఆరు పదహారు ఐదు ఇరవై ఒకటి. ఈ బర్త్ నెంబరు రెండు ఉండటం వలన ఇమాజినరీ కెపాసిటీ, అందువల్ల చివరిలో పాటల్లో పాతకాలంలో పాటలు పాడేటప్పుడు మూను చూపిస్తారు. ఇమాజినరీ కెపాసిటీ, కొత్త కొత్త విషయాల గురించి ఇమాజిన్ చేయటం. ఇప్పుడు ఆయన ఈయన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చాలా లాంగ్ ఇరవై ఇరవై ఐదేళ్ల తర్వాత ఏం జరుగుతుందో అందు విజనరీగా ఆయన చూసి ఈ కంప్యూటర్స్ కానీ ఎడ్యుకేషన్లో కొత్త కొత్త పుంతలు తోటం కానీ ఇవన్నీ కూడా ఈయన విజనరీ. ఈయన కూడా విజనరీయే, ఈయన విజనరీ, ఈయన గారు కూడా విజనరీ. ఎందుకంటే ఈయన బర్త్ నెంబర్ రెండు, డెస్టినీ నెంబర్ ఈయన డెస్టినీ నెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఐదు ఏడుకి రెండుకి మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది. ఈ రెండు ఏడు కూడా విజనరీగానే ఉంటారు. ఇమాజినరీ కెపాసిటీ, కొత్త కొత్త విషయాల గురించి ఆలోచిస్తుంటారు. ఎవరికి తట్టని, ఇప్పుడు రచయితలు కవులు ఇలాంటి ఉన్నారు, ఎవరికి తట్టని ఐడియాస్ వాళ్ళకి వస్తూ ఉంటాయి. Like that. ఈ డెస్టినీ నెంబర్ మూడు మూడు ఉండటం అనేది జగన్మోహన్ రెడ్డి గారి బర్త్ నెంబర్ కూడా మూడే. అందువల్లే ఈయన ఎడ్యుకేషన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో ఆయన గారు కూడా ఎప్పుడో ఈ ఐఐటీలు కానీ బిజినెస్ స్కూల్ కానీ న్యూ టెక్నాలజీస్ మీద చాలా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇద్దరికి ఆల్మోస్ట్ ఆల్ డేట్ ఆఫ్ బర్త్లో కంపారిజన్ ఉంది కాబట్టి ఇద్దరి థాట్స్ ఒకటే. ఇప్పుడు మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోను చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో ఆల్మోస్ట్ ఒకే రకంగా ఉంటాయి. ఈయన వాలంటీర్ వ్యవస్థ అన్నాడు, ఆయన వాలంటీర్ వ్యవస్థ అన్నారు. ఇలా పిల్లలకి ఇచ్చేయటం కానీ ఆరోగ్యం మీద కానీ పెన్షన్ స్కీమ్ కానీ ఆల్మోస్ట్ ఎక్కడో కొన్ని ఒకటి రెండు మూడు పాయింట్లు ఇదవుతాయి కానీ ఇద్దరి మేనిఫెస్టోలు కూడా ఒకే రకంగా ఉంటాయి. అందువల్ల ఈయన గారికి పర్సనల్ ఇయర్ నెంబర్ ఇప్పుడు చూసుకుంటే ఫోర్ కాబట్టి ఫోర్లో నో డిస్ప్యూట్ కాబట్టి ఇప్పుడు twenty four twenty twenty four చూసుకుంటే ఈయన డిస్ ఇది రెండు నాలుగు ఆరు రెండు ఎనిమిది ఎనిమిది పది పద్నాలుగు. ఇప్పుడు ఈయన పర్సనల్ ఇయర్ నెంబర్ ఐదు వచ్చింది. Five also is very very good. Five అనేది మెటీరియలిస్టిక్ నెంబర్. ఎవరి నేమ్ నెంబర్ ఫైవ్ ఉన్నా నాన్ కాంట్రవర్షియల్గాను చాలా బాగా ఉంటుంది. అదీ కాక మొన్నటి వరకు అంటే మొన్న ఏప్రిల్ వరకు పర్సనల్ ఇయర్ నెంబర్ నాలుగు వచ్చింది, పర్సనల్ ఇయర్ నెంబర్ నాలుగు. అందువల్లే పర్సనల్ ఇయర్ నెంబర్ నాలుగు రాబట్టే ట్వంటీ ట్వంటీ త్రీ ఏప్రిల్ నుంచి అద్భుతమైన విజయాలు సాధించారు చంద్రబాబు నాయుడు గారు. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గెలవను అనుకున్న వాళ్ళు ఆ మేడం విజయవాడ మేడం ఆమె గెలిచింది, ఒక ఎమ్మెల్సీ వచ్చింది. తర్వాత గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు కూడా వచ్చినాయి. తర్వాత చాలా మున్సిపాలిటీ అలాంటివి కూడా చాలా వాటిల్లో విన్ అయ్యారు. అందువల్ల పర్సనల్ ఇయర్ నెంబర్ ఫోర్ చాలా మంచిది. సపోజ్ కొంతమంది అనొచ్చు ఆయన జైలుకి వెళ్ళారు కదండి అని. జైలుకి వెళ్ళినా కూడా జైలు నుంచి వచ్చిన తర్వాత ఆయనకి ఎక్కడ లేని ఇది వచ్చింది. ఒక విజయ రాజమండ్రి నుంచి విజయవాడ టూ అవర్స్ జర్నీ చేయాల్సింది ఫోర్టీన్ అవర్స్ పట్టింది. అంటే అంత పెద్ద మా ఇది వచ్చింది. ఆయన కూటమిలో ఎవరు కలవరు కలవరని చాలామంది అనుకున్నది కూడా కూటమిలో కలవటం, కూటమి కట్టడం జరిగింది. అలా ఇప్పుడు ఈయన పర్సనల్ ఇయర్ నెంబర్ ఫోర్లో చాలా బాగా దిగ్విజయంగా చాలా బాగా తెచ్చారు. ఈయన గారు కూడా అడ్వైజర్లు ఎవరైనా తీసుకొని ఈయనకి ప్రతి ఒక్కళ్ళకి అడ్వైజర్స్ ఉంటారు. మోస్ట్లీ చంద్రబాబు నాయుడు గారికి అడ్వైజరు ఓన్లీ అస్ట్రాలజీ, జ్యోతిష్యం, జ్యోతిష్యముతో పాటు న్యూమరాలజీ కూడా కలవాలి, న్యూమరాలజీతో పాటు సిగ్నేచర్ కూడా కలవాలి. ఈయన ఆస్ట్రాలజర్స్తో కలిసి ఉంటారు. అదే న్యూమ జ్యోతిష్యము న్యూమరాలజీ తెలిసినట్టయితే ఏమైనా కానీ ఇచ్చేసి ట్వంటీ ఫోర్ ఆ ప్రాంతాల్లో కనుక పెట్టి ఉన్నట్టయితే ఎలక్షన్స్ ఒక అద్భుతంగా ఉండేది. మీరు ఇప్పుడు దాకా చూడండి, మీరు థర్టీ ఫస్ట్ ఫస్ట్ ఏప్రిల్ వరకు కూడా, అంటే ట్వంటీ ఏప్రిల్ వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎవరిని పలకరించినా, ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్కడ చూసినా కూటమి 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 అన్నారు. అప్పుడు కనుక ట్వంటీ ఏప్రిల్ కనుక ముందు, అంటే ఆ ప్రాంతం అరౌండ్ ట్వంటీ ఏప్రిల్ కనుక ఎలక్షన్ జరిగినట్టయితే వందకి రెండు వందల శాతం రెండు వందల శాతం కూటమి కలిసేది. ఇప్పుడు ఏమైందంటే పర్సనల్ ఇయర్ నెంబర్ ఫైవ్ వస్తే chances are very very bright. But ఈయన జగన్ గారి పర్సనల్ ఇయర్ నెంబరు ఫోర్ ఉండటం ఇంకొంచెం అడ్వాంటేజ్. అలా కూటమి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటే, శ్రీ పవన్ కళ్యాణ్ గారు కళ్యాణ్ గారి నెంబర్ చూసుకుంటే ఆయనది టూ నైన్, ఇది నైన్టీన్ సిక్స్టీ సెవెన్ అని, సిక్స్టీ ఎయిట్ అని, సెవెంటీ వన్ అని, so many contradictions are there. ఇప్పుడు మన పర్సనల్ ఇయర్ నెంబర్ ఒకటే చూసుకుంటే మనకి ఈ ఇయర్ అక్కర్లేదు. టూ నైన్, ఇప్పుడు ఇంకా నైన్ రాలేదు కాబట్టి ట్వంటీ ట్వంటీ త్రీయే తీసుకుంటాం. అంటే రెండు తొమ్మిది పదకొండు, పదకొండు రెండు పదమూడు, పదిహేను మూడు పద్దెనిమిది, అంటే పర్సనల్ ఇయర్ నెంబర్ నైన్ వచ్చింది. ఈ సెప్టెంబర్ కన్నా పోయిన అంతకుముందు సెప్టెంబర్ కన్నా ముందు ఇప్పుడు లాస్ట్ సెప్టెంబర్ నుంచి ఈయనకి పర్సనల్ ఇయర్ నెంబర్ నైన్ వచ్చింది. అంతకుముందు ఈయన పర్సనల్ ఇయర్ నెంబర్ ఎయిట్ వచ్చింది. ఎయిట్ నేను ఇంతకుముందే చెప్పాను, personal year number one four eight చాలా గొప్పగా ఉంటాయండి. అందువల్లే ఆయన పర్సనల్ ఇయర్ నెంబరు మొన్న twenty twenty three April September కన్నా ముందు చాలా గొప్పగా ఉంది. ఆయన ఎక్కడ మీటింగులు పెట్టినా కొన్ని లక్షల మంది జనం వచ్చేవాళ్ళు. ఏది జరిగినా గ్రహ ప్రభావము, న్యూమరాలజీ ప్రకారము, గ్రాఫాలజీ సిగ్నేచర్ కూడా చాలా ముఖ్యం. దీంట్లో ఇప్పుడు పర్సనల్ ఇయర్ నెంబర్ నైన్ కాబట్టే ఆయన దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు అడగాల్సిన ఆయన ఒక ట్వంటీ వన్ సీట్స్తో ఇచ్చేసుకోవాల్సి. అది ఏది అయినా పర్సనల్ ఇయర్ నెంబర్ తొమ్మిది ఉండటం వల్ల ఆయన తగ్గించుకో తనను తాను తగ్గించుకొని కూటమి విజయం కోసం ఆయన తగ్గించుకొని చేసుకోవాల్సింది. ఇప్పుడు ఓవరాల్గా చూస్తే ఈయన జగన్ గారికి personal year number four, Chandrababu Naidu గారి పర్సనల్ ఇయర్ నెంబర్ ఫైవ్, ఈయన మన పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ ఇయర్ నెంబర్ నైన్. ఈ మూడు చాలా స్ట్రాంగ్ అయినా దీంట్లో ఫోరు కొంచెం చాలా పవర్ఫుల్. అందువల్ల కొంచెం అంటే అందరికీ సమానంగా కొంచెం ఒక ఐదు పది సీట్లు తేడాతో, ఒక పది పదిహేను సీట్లు, ఒక ఐదు నుంచి పదిహేను సీట్ల లోపల తేడాతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. This is for numerology ప్రకారం, జ్యోతిష ప్రకారంగా కూడా నేను ఏదో ఎక్స్ప్లెయిన్ చేశాను. సిగ్నేచర్ పరంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి సిగ్నేచర్లో కొంచెం లోపాలు ఉన్నాయి. అందువల్ల అది కూడా కొంచెం డిజాడ్వాంటేజ్. సిగ్నేచర్ ఎఫెక్ట్ ఉంటుందా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి, మీకు చాలామందికి తెలియదు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి సిగ్నేచర్ కంపేర్ టు ముగ్గురు సిగ్నేచర్లో చంద్రబాబు నాయుడు గారి సిగ్నేచర్ బాగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఇదివరకు పాత సిగ్నేచర్ పవన్ కళ్యాణ్ అని క్లియర్గా పెట్టేవాళ్ళు. అప్పుడు చాలా బాగా ఉండేవి, సినిమాలు చేసేవాళ్ళు, చాలా లగ్జరీస్గా ఉండేవాళ్ళు, చాలా హాయిగా నీడపట్టున ఏసీలో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎప్పుడైతే పి అనేది, ఇప్పుడు పి అనే ఒక అక్షరంతో ఇలా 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 కొట్టేశారు. ఈ పి అనే అక్షరాన్ని పేరుని ఎప్పుడైతే కొట్టేసుకుంటారో అప్పటి నుంచి ఈ ఎలక్షన్స్లో రావటం, ఎండలో తిరగటం, మమేకం అవటం, క్రిటిసిజం. ఆయన ఇంతకుముందు అంతకుముందు సినిమాలు ఉన్నప్పుడు ఎక్కడ ఏం క్రిటిసిజం లేదు. పవర్ స్టార్ అంటే ఆయన టీవీలో కనిపిస్తే కానీ సినిమాలో కనిపిస్తే ఒక అద్భుతమైన ఒక అందరికీ ముసలోళ్ళకు కూడా ఒక హుషారు వచ్చేది. ఆయన ఎప్పుడైతే పీని కొట్టేసుకున్నాడో, సిగ్నేచర్ మార్చుకున్నాడో, ఆయన మీద అనవసరంగా చిన్న చిన్న వాళ్ళు కూడా ఆయన క్రిటిసైజ్ చేసే స్టేజ్కి వచ్చారు. అందువల్ల signature is the most most important. ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పర్సనల్ ఇయర్ నెంబర్ ఫోర్ ఉండటం వల్ల కొంచెం ఎడ్జ్తో ఈయన విన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్రోగ్రాం నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ వ్యూస్ని వ్యూస్ రూపంలో తెలియజేయండి. మీ వ్యూసే మాకు శ్రీరామరక్ష. ఎందుకంటే మీరు ఎలా మా ప్రోగ్రాములు మీరు ఎలా రిసీవ్ చేసుకున్నారో మాకు తెలియాలంటే మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. తర్వాత W W W Hyderabad institute of graphology కొట్టినా లేదా W W W M D Dawood dot com అది కొట్టినా మీకు నా పూర్తి సమాచారం దొరుకుతుంది. God bless you all. నేను ఒక ప్రేయర్ తయారు చేశానండి. ఎవరైనా prayer is very very powerful, prayer is affirmation, prayer is universe. మీరు ఎవరైనా మార్నింగ్ నిద్ర లెగవగానే thank you God, I love you God, I'm sorry God, please forgive me God, please bless me God అని ఒక ఐదు పది నిమిషాలు అనుకొని మీ కోరికలన్నీ అనుకోండి, అన్ని కోరికలు తీరుతాయి. Affirmation is very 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 powerful. Prayer చాలా చాలా పవర్ఫుల్. అలాగే నైట్ బెడ్ మీదకి వెళ్ళగానే thank you God, I love you God, I'm sorry God, please forgive me God, please bless me God అని ఒక ఐదు పది నిమిషాలు అనుకొని మీ కోరికలన్నీ కోరుకోండి, అన్ని కోరికలు తీరుతాయి. మీరు ఏమి మీ కోరికలన్నీ కోరుకోండి, పెద్ద పెద్దగా కోరుకోండి, మీ కోరికలన్నీ తీరుతాయి. God bless you all.